ప్రభువైన యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 26వ వచనం. మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని కాననే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము. లేఖనములను గ్రహించలేకపోతే మన ఆత్మీయ జీవితం అంధకారమే. అంధకారంలోనికి నెట్టివేయబడుచున్న సంఘమును ఉదయించు సూర్యుని వలె ప్రకాశించినట్లు, గొప్ప ఉజ్జీవంతో తేజరిల్లునట్లు చేయుటకు ప్రభువు ఒక గొప్ప సంఘ సంస్కర్తను లేపాడు. ఆయనే Reverend Doctor Martin Luther. Martin క్రీస్తు శకం 1483 నవంబర్ 10వ తేదీన జర్మనీలోని హన్స్ లూథర్, మార్గరెట్ అనే దంపతులకు జన్మించాడు. మార్టిన్ పుట్టిన మరుసటి రోజే అతని తండ్రి ఆ పసిబిడ్డను మందిరంలోనికి తీసుకుని వెళ్ళి బాప్తిస్మిప్పించాడు. మార్టిన్ తండ్రి రాగి గనులను లీజుకు తీసుకుని తన కుటుంబ పోషణ కొరకు ఎంతో కష్టపడేవాడు. మార్టిన్ తల్లి కూడా ఎంతో కష్టపడేది. భర్తకు ఎంతో సహకారంగా ఉండి తన కుటుంబాన్ని ఎంతగానో ముందుకు నడిపించుకున్న స్త్రీ. తన తండ్రి జ్యేష్ఠ కుమారుడైన మార్టిన్ను లా చదివించి ఒక గొప్ప లాయర్ని చేయాలి అని అనుకునేవాడు. అందుకే తండ్రి మార్టిన్ను బాల్యం నుండి మంచి చదువు చదివించాడు. 1505లో మాస్టర్ డిగ్రీ పొందుకున్నాడు. తండ్రి ఆశించినట్లు లా చదవాలని అడ్మిషన్ తీసుకున్నాడు. కానీ మార్టిన్ ఎక్కువగా వేదాంతపరమైన విషయాలపై, తత్వశాస్త్రంపై ఆసక్తిని కనపరిచేవాడు. జీవం గల దేవుని గురించి తెలుసుకోవడానికి ఎక్కువ ఆసక్తిని కనపరిచేవాడు. 1505వ సంవత్సరం జూలై 2వ తేదీన మార్టిన్ విశ్వవిద్యాలయం నుండి తిరిగి తన గదికి వెళ్ళాలని గుర్రంపై బయలుదేరి వెళ్తున్నప్పుడు ఆ సమయంలో వాతావరణం మారిపోయి పెద్ద ఉరుములు ఉరుముతున్నప్పుడు మార్టిన్ భయపడి గుర్రంపై నుండి క్రింద పడినప్పుడు ఒక ప్రార్థన చేస్తాడు. దేవా, నీవు నాకు సహాయం చేయి, నన్ను రక్షిస్తే నేను జీవితాంతం సన్యాసిగా ఉండి నీకు సేవ చేస్తాను అని ప్రార్థించిన ప్రార్థనను దేవుడు విని మార్టిన్ను కాపాడినప్పుడు అతడు దేవుడికిచ్చిన మాట చొప్పున సన్యాసి మఠంలోకి జూలై 17న చేరడం జరుగుతుంది. ఈ విషయం తెలుసుకున్న తండ్రి మార్టిన్ చదువంతా వ్యర్థమైపోయిందని, వాడు ఎందుకు పనికి రాకుండా పోయాడు అని చాలా బాధపడతాడు, నిరాశ చెందుతాడు. మార్టిన్ సన్యాసిగా మఠంలో ఉన్నప్పుడు అతను ఎక్కువగా ఉపవాసాలు ఉండడం, గంటల కొద్దీ ప్రార్థనలో గడపడం జరుగుతుంది.
1507వ సంవత్సరంలో యాజకుడిగా మార్టిన్ అభిషేకం పొందుతాడు. మార్టిన్ బైబిల్ వేదాంతాన్ని చదివి అందరి చేత గొప్ప వేదాంత విద్యాపరుడని గొప్ప పేరును తెచ్చుకుంటాడు. జర్మనీకి ఒక ప్రతినిధి వచ్చి పాపక్షమాపణ పత్రాలు అమ్ముతూ ఈ పత్రంపై పోపుగారి సంతకం ఉందని, అధికారిక ముద్ర ఉందని, ఈ పాపక్షమాపణ పత్రాలు కొన్నవారి పాపాలు దేవుడు క్షమిస్తాడని, ఈ పత్రాలు కొన్నవారు మాత్రమే పరలోకానికి అర్హులని ప్రచారం చేస్తుండగా త్రాగుబోతులు, తిరుగుబోతులు, అనేకమైన చెడు అలవాట్లకు, పాపాలకు బానిసలు అయిన వారు ఎగబడి ఆ పత్రాలు కొనుక్కోవడం మొదలు పెడతారు. అంతకంటే దుర్మార్గమైన విషయం ఏమిటంటే, చనిపోయిన వారి పితరుల పాపాలు కూడా క్షమించబడి వారు కూడా పరలోకానికి వెళ్ళాలంటే ఇప్పుడు జీవించి ఉన్న వారి కుమారులు వారి కొరకు ఈ పాప క్షమాపణ పత్రాలు కొనవచ్చు అని దుష్ప్రచారం చేస్తూ అనేక మందిని మోసం చేస్తూ ఉండగా, ఇది తెలుసుకున్న మార్టిన్ గారు అక్టోబర్ 31, 1517 సంవత్సరంలో ఈ పాపక్షమాపణ పత్రాలను అమ్మటం తీవ్రంగా వ్యతిరేకించి అప్పటి బిషప్ గారికి ఉత్తరం రాసి పాపక్షమాపణ పత్రంను గూర్చిన వివాదం అనే కాపీని జత చేసి పంపుతాడు. ఈ కాపీనే తర్వాత 95 సిద్ధాంతములు అని చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ 95 సిద్ధాంతాలను జ్ఞానయుక్తంగా పరిశీలించి గ్రహింపులోనికి రావాలని బ్రిటన్ బర్గ్లోని ఆల్ సెయింట్ చర్చిలోని తలుపులకు మేకులతో దానిని కొట్టి ఉంచుతాడు. తర్వాత వీటి కాపీలను ఇతర ప్రాంతాలకు పంపుతాడు. సంఘం వాక్యాన్ని వదిలి తప్పుడు మార్గాల్లో ఉంది అని, నీతిమంతుడిగా తీర్చబడుట అనే దాని విషయంలో సంఘం పూర్తిగా తప్పు చేయుచున్నదని మార్టిన్ గ్రహించి, పాపిని నీతిమంతునిగా ఎంచుట దేవుని కార్యమే తప్ప మరేది కాదని, దీనిని విశ్వాసం ద్వారానే ఉచితంగా సంపాదించుకుంటామని పరిపూర్ణంగా ఆయన గ్రహించి బోధించటం ప్రారంభించగా, మార్టిన్ 95 సిద్ధాంతాలను, ఆయన బోధనలను కొంతమంది వ్యతిరేకించి 1520 సంవత్సరం జూన్ 15వ తేదీన సంఘం నుండి మార్టిన్ని బహిష్కరిస్తారు. అయినా మార్టిన్ భయపడక ఎన్నో శ్రమలు పడుతూ సత్యవాక్యాన్ని ప్రజలకు అందించటానికి ఎంతో ప్రయాసపడతాడు. చివరకు 1520 జూన్ 13వ తేదీన ఒక నన్నను వివాహం చేసుకుంటాడు. వీరికి 6 సంతానం. వివాహం చేసుకోను అని తీర్మానం చేసుకున్నా దేవుడు మార్టిన్ పట్ల కుటుంబ జీవితం అనే ప్రణాళిక కలిగి ఉన్నారు కాబట్టి ఆ వివాహం చేసుకోవడం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, సుమారు 500 సంవత్సరాల క్రితం సంఘం చేయుచున్న తప్పులను సంస్కరించి దేవుని వాక్యం ప్రజలకు అందచేయాలి అనే తపనతో పనిచేసిన గొప్ప దైవజనుడు రెవరెండ్ డాక్టర్ మార్టిన్ లూథర్ గారు.
వారిని స్మరించుకుంటున్న ఈ సమయంలో దేవుని వాక్యం ప్రజలకు చేరాలని లూథర్ గారు ఏ విధంగా కృషి చేశారో ఆ విధంగా మనం కూడా కృషి చేయవలసిన అవసరత ఎంతైనా ఉంది. అపోస్తులైన పౌలు ఏథెన్సు పట్టణంలోకి సువార్త కొరకు వెళ్ళినప్పుడు ఆ పట్టణపు పరిస్థితిని చూచిన పౌలు ఆ పట్టణంలో ఉన్న తప్పులను సవరించాలని, దేవుని వాక్యం ఆ పట్టణ ప్రజలకు తెలియచేయాలనే తపనతో యేసును గూర్చి పునరుత్థానమును గూర్చి ప్రకటించినప్పుడు కొందరు గ్రహించారు, మరికొందరు గ్రహించక పౌలును అపహాస్యము చేసినట్లు అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 16 నుంచి 34 వచనాల్లో మనం చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, మార్టిన్ గారు సంఘాన్ని సత్యంలోకి నడిపించాలని ఎంతో కృషి చేసినట్లుగా మనం కూడా తప్పుడు బోధల్లో, తప్పుడు సిద్ధాంతాలతో, ఆచారాలతో, కొన్ని కట్టుబాట్లతో ఉన్న ప్రజలను పౌలులా ధైర్యంగా వారికి సత్య సువార్తను ప్రకటించి ఒక గ్రహింపులోకి వారిని తీసుకుని వచ్చి దేవుని రాజ్యానికి వారిని సిద్ధపరుస్తుము గాక. అట్టి కృప దేవుడు మనకు మన కుటుంబాలకు దయచేయును గాక. Amen. God bless you all.